పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నష్టం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్వద మే గృహాత్.
తద్వారాంగురాయ
ద్రాదశాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకోతిం వాచः సత్యమసీమహే వసో నాగం యస్య మయి శ్రీశ్రేతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
సువర్ణాం హేమమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
హిరణ్యపాత్రం
పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. చూపించండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి మాతా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. సర్వజామరాది సర్వోపచార పూజాం సమర్పయామి. యజమాన్యస్యామి గోత్రమయ్య శుభ శివారెడ్డి నామధేయస్య కస్తూరి నామధేయస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య స్వర్ణలతా నామధేయస్య సాయి సాకేత్ రెడ్డి నామధేయస్య అభినయ సాహితీ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
శ్యామల
గోత్రమయ్య శ్యామల నామధేయస్య ఆంజనేయ సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఆచంద్రార్కం యజమానస్య వంశాభివృద్ధిరస్తు.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయ నమో నమః. శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో దాదాపుగా 2001వ సంవత్సరంలో ఈ అమ్మవారి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం చేయడం జరిగింది. ఆ సమయంలో సింహద్వారం గురించి ఒక ఆలోచన చేశాం. ఆలోచన చేసిన వెంటనే వీళ్ళ అబ్బాయి శ్రీనివాసరెడ్డి అమెరికాలో ఉంటాడు, నాకు మంచి శిష్యుడు కూడా.
ముందు అతను దీర్ఘ ఆ సమయానికి ఫోన్ చేయడం, ఈ మాట చెప్పగానే అక్కర్లేదండి మా నాన్నగారితో మాట్లాడి నేనే పూర్తి చేస్తానని చెప్పాడు. అయితే అప్పుడు అనుకున్న అమౌంట్ కంటే చాలా 2-3 రెట్లు ఆలోచన ఎక్కువ వచ్చింది. మరి శివారెడ్డి గారితో మాట్లాడితే ఎంతైనా సరే అంటే రెండో వాళ్ళతో ప్రమేయం లేదు, నేనే పెట్టుకుంటానన్నాడు ఆయన. కాబట్టి ఈ సింహద్వారం ఆర్చి గేటు మొత్తం కూడా దాదాపుగా ఆయన 2001లోనే ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఈ సింహద్వారానికి మంచి లైటింగ్ బోర్డు కావాలని అనుకున్నాం. అప్పట్లోనే దాదాపు 50,000 రూపాయలు ఖర్చు అయింది. అది కూడా ఆయన రెండో వాళ్ళకి ఇష్టపడడు. అలాగే దీనికి ఉండేటువంటి పాత గేటు కూడా ఆయన అప్పట్లో చేయించారు. అయిపోయింది, అది బాగా శిథిలావస్థ చేరుకుంటే మన ఈ మధ్య గుడికి వస్తే మరి శివారెడ్డి గారు ఏంటంటేను అది వద్దంటే మొత్తం నేనే చేయిస్తా ఎంతైనా సరే. మరి దానికి ఇక మళ్ళీ మళ్ళీ తుప్పు పట్టి పాడైపోకుండా మంచి జింకుది ఎంత ఖరీదైనా సరే అని చెప్పేసి అని చెప్పడం ద్వారా వెంటనే అది ఆలోచన చేసి తగ్గట్టుగా దాన్ని నిర్మాణం చేయించి ఈ రోజున అమ్మవారికి ఆయన సమర్పణ చేశారు. మరి ప్రతి కార్యక్రమం అంటే 2001 అంటే దాదాపుగా 24 సంవత్సరాల పాటు అమ్మవారి సేవలు ఆయన కంటిన్యూ అవుతున్నారు ఒకే విషయంలో. అందువల్ల ఉయ్యూరు శివారెడ్డి గారు మరి వారి కుటుంబం ఎప్పుడు కూడా అమ్మవారి సేవలో తరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి అమ్మవారు పరిపూర్ణంగా సంపూర్ణమైన అనుగ్రహం కల్పించాలని, మరి ఇటువంటి దాతలు ఎంతోమంది ఆలయానికి ఉపయోగపడతారు. కాబట్టి ఆ దాతల యొక్క మంచి మేము కోరుకోవాలి. అలాగే అమ్మవారు కూడా పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇవ్వాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ హో మాత, జయ హో జయ హో.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హవిషా తస్మై దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. జై శ్రీ బగలాముఖి బండమ్మ తల్లికి జై. శ్రీ బగలాముఖి బండమ్మ తల్లికి.
సతీరా.
సమర్పయామి. నమస్కారం పార్వతీపతి హర హర మహాదేవ.